హలో గాయ్స్, ఈరోజు పెద్ద బాయిలర్ చికెన్ ఎలా చేయాలో చూసేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా అన్నీ కోసేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం దంచేసి పక్కన పెట్టుకొని, బాండి పెట్టుకొని నూనె పోసుకో, ఏవైతే కోసావో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని, కొంచెం ఉప్పు వేసుకొని, అల్లం పేస్ట్ వేసేసుకొని, కొంచెం తగినంత పసుపు వేసుకొని, నేను కొంచెం పసుపు ఎక్కువ తింటాను, కొంచెం చిన్న మంట తగిలించిన తర్వాత కొంచెం అలా పొయ్యి మీద ఉంచేసి మళ్ళీ మూత తీసి కొంచెం కరివేపాకు, ఒక టమాటా వేసేసుకొని చిన్న మంట తగలనివ్వండి. తర్వాత కొంచెం మూత పెట్టండి. తర్వాత తీసేసేయండి. ఏదైతే మనం కొట్టించామో పెద్ద బాయిలర్ చికెన్ వేసేయండి. తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసారంటే మంచి స్మెల్తో గుమాయించిపోద్ది. మనకు కావాల్సినంత వాటర్ పోసుకొని, కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని, పెద్ద బాయిలర్ కాబట్టి వాటర్ ఎక్కువ కావాలి అది బాగా ఉడకాలి అంటే. తర్వాత కారం వేసుకోండి. మనం పట్టి పెట్టిన అల్లం కొబ్బరి వేసేసుకోండి. దాని తర్వాత కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా అలా కలిపేసుకొని మంచి గుమాయించి వాసన వచ్చేసి తినే.